చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా డ్రింకులు స్పాన్సర్ చేసి మా మిత్రుడు శ్రీకాంత్ ఒకసారి మీ ఘన నిమిషం రాజ్ ఠాకూర్ అన్న మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతాం.
అందరికీ నమస్కారం. వాళ్ళందరూ కూడా నా బలగం, అవునా కదా? మీరు బలగం, ఈ బలగం ఉందనే పోరాటం చేస్తా ఉన్నా, ఈ బలగం ఉందనే 20 సంవత్సరాలుగా నష్టపోతున్నా కూడా పోరాటం చేస్తా ఉన్నా, ఈ బలగం ఉందనే ధైర్యంగా ముందుకు పోతా ఉన్నా. బలగం మన సంస్కృతిని ఈరోజు మన జిల్లాకు సంబంధించిన ఒక డైరెక్టర్ రవి వేణు, మరి దాంట్లో ఉన్నటువంటి క్యారెక్టర్లు అందరూ కూడా మనకు సంబంధించిన వాళ్ళే. వారందరూ నటించినటువంటి ఒక మంచి సినిమా రూపంలో మనకు మన కథనే చూపిస్తున్నటువంటి, నిరంతరం మనకు రోజు జరిగేటువంటి కథ.
తెల్లారుతుంటదిరా.